జై జగన్, జై జగన్, జై జగన్. గ్రంథి గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పాతోళ్ళు అంటే అనిల్ ఎలా పంపిస్తారు? ఎలా
ఇలా చూడమ్మా.
సార్ సార్ ఒక్కసారి
వెంకట స్వామి గారు.
అటు తిరగండి అమ్మా, అటు అటు తిరగండి అమ్మా, అమ్మ అటు తిరగండి అమ్మ, అమ్మ అటు తిరగండి అమ్మ, అమ్మ అటు తిరగండి అమ్మ,
ఇలా చూడమ్మా.
అటు తిరగమ్మ, అటు అమ్మ అటు తిరగండి.
ఓకే.
అమ్మా మంగా. జై జగన్, జై జగన్, జై జగన్.
ఒకసారి ఫోటో తీసుకో.
ఆగు, ఆగు, ఆగు.
అలా అలా అని చేయండి నా పర్లేదు.
తమ్ముడు ఒకసారి జరపడమ్మా.
నినాదాలు.
జై జగన్, జై జగన్, జై జగన్. గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఈ రోజున తెలుగుదేశం వాళ్ళు అక్కడికి వెళ్ళి టిడ్కో హౌసెస్ దగ్గరికి వెళ్ళి, ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే పది సంవత్సరాలు చేసిన పులపర్తి రామాంజనేయులు గారు కుమారుడు వైజాగ్లో ఉంటాడు. ఆయన ఆయన అక్కడ చేసిన కార్యక్రమాలు ఏంటన్నది జనాలకు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడిగితేనే చెప్తారు. సిట్ విచారణ లాంటి విచారణ నుంచి కూడా ఏదైతే మామగారు యొక్క ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి సిట్ విచారణ నుంచి తప్పించుకుని వచ్చిన ఆయన ఇక్కడ ప్రజలకి టిడ్కో హౌసెస్కి సంబంధించి రుణాలన్నీ కూడా మేము మాఫీ చేసేస్తామని అబద్ధాలు ఏదో రకంగా నమ్మించి వాళ్ళతోటి ఓట్లు వేయించుకోవాలని. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగుకు ముందు పాదయాత్ర చేస్తూ పాదయాత్ర చేస్తూ ఏదైతే ఇందిరమ్మ కాలనీ ఏడు వందల ఇళ్ళు మనం కట్టామో ఆ ఇళ్ల దగ్గర ఆ లబ్ధిదారులను ఉద్దేశించి ఆయన చెప్పిన మాట ఏంటి, మొత్తం మీ ఏడు వందల ఇళ్ళకి సంబంధించిన రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానని చెప్పాడు. టిడ్కో హౌస్లో టిడ్కో హౌసెస్లో ఎవరైతే ఇప్పుడు నివాసం ఉంటున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఇందిరమ్మ కాలనీలో పక్కనే కాబట్టి ఆ కాలనీ వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏమైనా హామీ ఇచ్చాడు, ఏమైనా హామీ ఇచ్చాడు? టిడ్కో ఏదైతే ఇందిరమ్మ కాలనీలో వీళ్ళకి సంబంధించిన రుణాలన్నీ కూడా మాఫీ చేస్తా అన్నాడు. చేశాడా అని చెప్పి ఒకసారి అడగండి. అడిగితే కనుక చంద్రబాబు నాయుడు నిజస్వరూపం మనకు తెలుస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనేక వాగ్దానాలు ఇచ్చాడు. ముఖ్యంగా డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని, రైతు రుణాలు మాఫీ చేస్తానని, బంగారు రుణాలు మాఫీ చేస్తానని, ఇంటికో ఉద్యోగం ఇస్తానని, నిరుద్యోగ భృతి ఇస్తానని, అలాగే ఆడపిల్ల పుడితే పాతిక వేలు వాళ్ళ పేరును బ్యాంకులో డిపాజిట్ చేస్తానని, గ్యాస్ బండకి నెలకు వంద రూపాయలు తగ్గిస్తాను, పన్నెండు నెలలకు పన్నెండు వందలు, ఐదు సంవత్సరాలకు ఆరు వేలు తగ్గిస్తా అన్నాడు. గ్యాస్ బండకి తగ్గించలా, ఈ రుణమాఫీలు చేయలా. ఎడిషనల్గా భీమవరం వచ్చినప్పుడు భీమవరంలో ఇందిరమ్మ కాలనీ వాళ్ళకి సంబంధించి హౌసెస్కి సంబంధించి లోన్స్ అన్నీ కూడా మాఫీ చేస్తా అన్నాడు, అది చేయలే. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని మించిపోయారు ఈయన అంజిబాబు గారు అబ్బాయి ఎవరు ప్రశాంత్ అంట, నిన్న టిడ్కో హౌసెస్లోకి వెళ్ళి మీ రుణాలన్నీ కూడా మాఫీ చేసేస్తానికి నేను చేస్తాను చేయింతాను అని చెప్తున్నాడంటే ప్రజల్ని ఎంత ఎలాగైనా ఏం మాట్లాడినా ఎన్ని అబద్ధాలైనా నమ్ముతారని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు కదా. దాని విషయంలో ప్రజలు ఏదన్నా కనుక నమ్మితే కనుక మోసపోతారు తప్ప అటువంటి వాళ్ళ మాటలు. ఎందుకంటే ఇంతకుముందు ఇందిరమ్మ కాలనీ వాళ్ళని అడిగితే ఏ రకంగా మోసపోయారన్నది తెలుస్తుంది.